Hi guys, ఇది నిన్న వీడియోకి కంటిన్యూ అనమాట. సో ఇవాళ 29th morning. So మేము ఇంకా మథుర నుంచి ఢిల్లీకి వెళ్ళాలి. మాది ట్రైన్ యాక్చువల్గా 10 o'clockకి, కానీ లేట్గా వెళ్తుంది, మాకు 1 o'clock అలా వస్తుంది అనమాట. సో అంతలోపు మేము కిందికి వెళ్ళి ఇక రూమ్ కూడా వెకేట్ చేసేసేయాలన్నమాట. 8 అయిపోయింది కదా, సో 8 o'clockకి వెకేట్ చేసేసేయాలి రూము. ఓకే, మనం బయట ఉండి హోటల్స్లో స్టే చేసేదానికంటే ఇలాంటి రిటైరింగ్ రూమ్ మనకు అవైలబుల్గా ఉంది అంటే వన్ డేకి 600-700లో అయిపోతుంది. బాగానే ఉంది, బట్ చూడ్డానికి అట్లా డిఫరెంట్గా అనిపించింది. కలరింగ్ అయినా మెయింటైన్ అయినా వాష్రూమ్ అయితే నీట్గానే ఉంది అనుకోండి.
Hi guys, welcome back to our channel. It's Mallika Rakesh. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు మల్లిక అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel and పక్కకున్న బెల్ ఐకాన్ని కంపల్సరీగా నొక్కండి. అప్పుడు మీకు నా కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ఈ వీడియో మథురాకి వెళ్ళిన వీడియోకి కంటిన్యూయేషన్ అనమాట. మేము మథురాలో వన్ డే స్టే చేసాము. నెక్స్ట్ డే ఇంకా ఢిల్లీకి వెళ్ళాలన్నమాట. యాక్చువల్గా మథుర నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి 4 అవర్స్ journey అండి. బట్ మేము డే అంతా చేసాము, ఎందుకంటే మా ట్రైన్ లేట్ చాలా. 9:30కి రావాల్సిన ట్రైన్ 2 o'clock అలా వచ్చింది. సో మేము నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ దిగేసరికి 6 అయింది. మళ్ళీ అక్కడి నుంచి కనెక్టింగ్ రైల్ మెట్రో ఎక్కేసి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళామన్నమాట. మా పికప్ పాయింట్ అక్కడే, మాకు వెహికల్ వచ్చి మమ్మల్ని పిక్ చేసుకునేది న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర. సో లగేజ్ అంతా ఎక్కడ పెట్టాలో అని ఆలోచించి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ క్లాక్ రూమ్లో అయితే పెట్టేసి ఇంకా డిన్నర్ చేద్దామని చెప్పి 7:30 కల్లా స్టార్ట్ అయ్యాము. సో అక్కడికి నియర్గా దగ్గరలోనే ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయంట. చాలా ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, ఒక ఏరియా మొత్తం అవే. అన్నీ చూసుకున్నాము. చాలా చాలా రష్ ఉంది, మళ్ళీ మాకు టైం వేస్ట్ అవ్వద్దని చెప్పి ఇంకా మేము హోటల్ది రేటింగ్ కూడా గూగుల్లో సెర్చ్ చేసుకొని ఎలా ఉందో అని చూసుకొని వెళ్ళాము. సో వెజ్ అయితే ప్రిఫర్ చేసాము. ఇంకా మేము ఈ ట్రిప్ ఎక్కడికి వెళ్తున్నాము, ఎన్ని డేస్ వెళ్తున్నామో చెప్పలేదు కదా. యాక్చువల్గా ఈ ట్రిప్ మాది 8 to 9 days trip అనమాట. ఒక Adventure trip ఈసారి మేము ప్లాన్ చేసింది. అండ్ మధుర వెళ్ళింది మా ఓన్గా వెళ్ళాము. ఒక డే ముందు వచ్చి ఒక ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి మేము లాస్ట్ టైం మనాలి ట్రిప్ వెళ్ళినప్పుడు ఆగ్రా వెళ్ళాము. సో ఈసారి మథుర. సో ఊరికే ఊరికే రాము కదా, వచ్చినప్పుడు మనకు టైంని బట్టి అక్కడ ఉన్న ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి అనుకునిండే. సో ఇలా మేము నలుగురం వెళ్ళాము. మాకు ఇంకొక ఫ్రెండ్ యాడ్ అయ్యారనమాట మా గ్రూప్లోనే. సో మా వెహికల్ వచ్చేసి మమ్మల్ని పిక్ చేసుకునేది అరౌండ్ 10:30 11కి వస్తారని చెప్పారు. సో అందుకోసమని ముందే డిన్నర్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పి మేమైతే వచ్చామన్నమాట. అండ్ ఫుల్ ఆకలిగా కూడా ఉండే, ఎందుకంటే మార్నింగ్ నుంచి మేము ఫుడ్ ఏం తినలేదు, జస్ట్ బ్రెడ్ జామ్ పైనే ఉండే. అండ్ ఇక్కడ ఉన్నవి చాలా ఫేమస్ హోటల్స్ అంట, రెస్టారెంట్స్ చిన్న చిన్నగా ఉన్నా కూడా చాలామంది అక్కడ ఢిల్లీలో ఉండే వాళ్ళందరూ మ్యాక్సిమం అక్కడే వచ్చి తింటున్నారు. అండ్ ఇంకా మేము వచ్చి మా క్లాక్ రూమ్లో ఉన్న లగేజ్ అయితే రిటర్న్ తీసేసుకున్నాము. చాలా హ్యూమిడిటీ అండి, చాలా వేడిగా ఉంది ఢిల్లీ మొత్తము. అసలు గాలి లేదు, ఏం లేదు. అండ్ జనాలు కూడా చాలామంది ఉంటారు రకరకాలుగా. అండ్ దొంగలు కూడా చాలామందే ఉంటారు. మెయిన్గా గోల్డ్ అండ్ ఎక్కువ క్యాష్ తీసుకోకపోవడమే చాలా బెటర్ అనమాట. అండ్ లాస్ట్కి మా వెహికల్ అయితే వచ్చేసి మా కోసం వెయిట్ చేస్తుంది. ఇంకా చాలామంది రావాలన్నమాట. మేము ఇక్కడ 5-6 మెంబర్స్ ఉన్నాము, ఇంకొక 5-6 మెంబర్స్ అయితే రావాలి. ఇతను మా గైడ్ అనమాట, డ్రైవర్తో పాటు వచ్చారు. సో మాకు ఇక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. మీరు ఏ టైంకి స్టార్ట్ అవ్వాలి, ఎలా వెళ్ళాలి, మీరు టైం ఎలా మేనేజ్మెంట్ చేయాలి, లేకపోతే మీరు చూడాల్సిన ప్లేసెస్ అన్నీ మిస్ అవుతారు, అలా అన్నీ చెప్తారు. బట్ వాళ్ళు ఏది చేయాలో అదే చేస్తారు. మనం ఎంత ఎర్లీగా స్టార్ట్ అయినా ఎంత స్లోగా వెళ్ళినా కూడా వాళ్ళు ఏది ఎక్కడ తిప్పాలో అక్కడే తిప్పుతారని మాకైతే ఈ ట్రిప్ వల్ల ఇంకొకసారి అర్థమైంది. బట్ ఏంటంటే ట్రావెల్స్లో వెళ్ళడం వల్ల ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోము. రూమ్ బుకింగ్ అయినా ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి అని అనుకోకుండా వాళ్ళే అన్నీ ప్లాన్ చేస్తారు కాబట్టి కొంచెం ఫ్రీగా వెళ్తాము. అండ్ ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి 11:30 12 అయింది. ఇంకా నైట్ అంతా పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచి చూసేసరికి ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మాకు కనపడింది అనమాట. కొండల మధ్యలో నుంచి సూర్యుడు, సూర్యకిరణాలు అండ్ కింద వాటరు, ఇలాంటి డైరెక్ట్గా చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ ఎక్కడ చూసినా కొండలు వాటర్, కొండలు వాటర్ తప్ప ఇంకేం ఉండదు. ఈ ట్రిప్ మొత్తం ఇలానే జరిగింది మాకైతే. సో నాకు నిద్రలో కూడా అదే అనిపించింది. ఇంకా ఈ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ వచ్చి మాకు ఫస్ట్ స్టార్టింగ్ welcome చెప్పిందనమాట మా ట్రిప్లో. చాలా బాగా అనిపించింది, చాలా చల్లగా, ఆ ఫ్లోటింగ్ కూడా చాలా బాగుంది. ఇలాంటి చిన్న వాటర్ ఫాల్స్ మేము మ్యాక్సిమం వందల కొద్ది వాటర్ ఫాల్స్ అయితే కనపడ్డాయి. అండ్ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఈ లొకేషన్లో ఆగితే అక్కడ బ్రేక్ఫాస్ట్ లేదు. సో అందరం ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నాం. నైట్ అంతా journey చేసామని చెప్పి అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి మేము ఆగింది 11:30కి. సో ఎందుకు ఇంకా టైం వేస్ట్ చేయడం అని చెప్పి ఇక్కడే లంచ్ కూడా చేసేసుకున్నాము. లంచ్ చేసేసుకొని ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి 12:30 అయిపోయిందనమాట. ఇంకా దాల్, రోటీ, పరోటా అలాంటివి ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే తొందరగా అవ్వాలి, ఇంకా మనం కూడా తొందరగా రీచ్ అవ్వాలని చెప్పి. సో మేము ఇంకా ఇక్కడ నుంచి 12కి అలా స్టార్ట్ అయితే మా డెస్టినేషన్ రీచ్ అయ్యేసరికి 3:30 అలా అయ్యిందనమాట. వీడియో అంతా చూశాక కూడా ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మేము వెళ్తుంది చోటా చార్ధామ్ అనమాట. అంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. మా ఫస్ట్ డెస్టినేషన్ వచ్చేసి యమునోత్రి. ఇంకా అక్కడికి వెళ్ళినాక మేము వీడియో అంతా నేను పెట్టలేదండి, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. సో అది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. సో ఇలాంటి ట్రిప్ వల్ల మనకి కొత్త కొత్త మంది పరిచయం అవుతారు అండ్ ఫ్రెండ్స్ కూడా అవుతారు. ఇందులో కూడా మాకు అలానే కొంతమంది కనెక్ట్ అయ్యారు. అండ్ ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. Thanks for watching. Please subscribe my channel. Bye bye.